కానీ దేవుడు కట్టిన సంఘంలో ఒకడే కాపరి, ఒకడే నాయకుడు, ఒకడే సమస్తాన్ని కూడా ఏలేటువంటి రాజు వలె సమస్తాన్ని నడిపిస్తూ ఉంటాడు. ఆ ఒక్కడి మాటకు అందరూ కట్టుబడి ఐక్యమై ముందు కొనసాగుతూ ఉంటారు. సో సంఘం కట్టేది ప్రభు, ఆయన వాడుకుంటాడు భక్తుల్ని. అలాగున చిలకలూరుపేటలో శాంతినగర్లో ఒక చిన్న పరిచర్య ప్రారంభించాం దేవుని ప్రేరణ చేత. దేవుడు ఒక సంఘాన్ని కట్టాడు. సంఘం కట్టబడిన తర్వాత దేవుడు మాట్లాడినటువంటి మాటల్లో ఒక మాట ఏంటంటే, ఒక సంఘ కాపరి అనేవాడికి ఒక గురి ఉండాలిరా, ఒక లక్ష్యంతో పనిచేయాలి. స్కూల్లో చదువు నేర్పమని ఒక విద్యార్థిని స్కూల్లో చేర్చినప్పుడు వాడికి అక్షర జ్ఞానం ఉండదు, ఆలు కూడా సరిగా రావు. ఆలు కూడా సరిగా రానటువంటి ఒక విద్యార్థిని స్కూల్లో చేర్చిన తర్వాత పంతులు పని ఏంటంటే వాడికి అన్నీ నేర్పి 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 ఫైనల్ పరాకాష్ఠకు తెచ్చి తనంత వాణ్ణి చేయాలి. ఇది గురువు యొక్క లక్ష్యం. ఏమీ తెలియని వాడిని స్కూల్లో చేరిస్తే వాడికి అన్ని రకాల విద్యల అనుభవాలు నేర్పి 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 చివరికి వాడిని పరిపూర్ణుని చేయాలి, తనంత వాడిని చేయాలి అనే లక్ష్యంతో ఒక పిల్లవాడిని మనం స్కూల్లో చేరుస్తాం. అంతేనా, ఇంకేమన్నా ఉందా? అయ్యా మా వాడికి బాగా చదువు నేర్పి, ఇప్పుడంటే రకరకాల క్లాసులు, రకరకాల ఇప్పుడు ప్రాథమిక విద్య అని, అలాగే హై స్కూల్, అలాగే కాలేజ్, యూనివర్సిటీ అని రకరకాల శాఖలు వచ్చినాయి. పూర్వదినాల్లో గురుకులాలు ఉండేవి. పూర్వదినాల్లో రాజుల కాలంలో గురుకులాలు ఉండేవి, అరు అడవుల్లో ఉండే గురుకులాలు. ఆ గురుకులాల్లో రకరకాల విద్యలు నేర్పేవాళ్ళు గురువులు. రాజుగారి పిల్లల్ని, రకరకాల పిల్లల్ని తీసుకొచ్చి అక్కడ అప్పగించేవాళ్ళు విద్యల్ని నేర్పమని. ఒకడే గురువు అన్ని రకాల విద్యలు అతడే నేర్పాలి. అది సంవత్సరాలు పట్టిద్ది. మొత్తం మీద అన్ని సంపూర్ణంగా నేర్పి బయటికి పంపిస్తాడనమాట. స్తోత్రం. అదేవిధంగా ఒక సంఘానికి నాయకుడుగా, కాపరిగా ఉన్నటువంటి ప్రతి కాపరికి కూడా ఒక లక్ష్యాన్ని దేవుడు ఇచ్చాడు. ఏమిటా లక్ష్యం అంటే, ఏమీ తెలియనటువంటి వ్యక్తులను నీ యొద్దకు తీసుకొస్తున్నా, వారికి మొదట సువార్త బోధించాలి. తర్వాత రక్షణ బాప్తిస్మం యొక్క విలువ, మారు మనసు యొక్క ప్రాముఖ్యతను వారికి నేర్పాలి. మారు మనసు, బాప్తిస్మం. మారు మనసు పొంది బాప్తిస్మం పొందిన తరువాత పరిశుద్ధాత్మ యొక్క అవసరతను గూర్చి వారికి బోధించాలి. వారు పరిశుద్ధాత్మతో నింపబడినట్లు వారిని ప్రోత్సహించాలి. పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత వారిని ఆధ్యాత్మికంగా బలాభివృద్ధిలోనికి నడిపిస్తూ, వారిని ప్రోత్సహిస్తూ ప్రోత్సహిస్తూ వారిని పరిచారకులుగాను, సువార్థికులుగాను, వారిలో కొందరిని కాపరులుగాను, ప్రవక్తలుగాను, అలాగే వారిలో కొందరిని సువార్థికురాండ్రుగాను, ప్రార్థనా యోధులుగాను రకరకాల అంశాలకు వారిని సిద్ధపరిచి తీర్చిదిద్దే పని కాపరిది. సువార్థికుడికి సబ్జెక్ట్తో పని లేదండి. సువార్థికుడికి యేసుక్రీస్తు ఎందుకు దేవుడో తెలిస్తే చాలు. కానీ కాపరి అనేవాడికి సబ్జెక్ట్ అవగాహన ఉండాలి.
ఎందుకంటే తన యొద్దకు వచ్చే వాళ్ళకి అన్ని విషయాలు అవగాహన కల్పించి వాళ్ళని పెంచి పెద్ద చేయాలి, పరిపూర్ణులను చేయాలి, సంపూర్ణులనుగా చేసి ప్రభు ఎదుట నిలబెట్టాలి. ఇంతకీ పరిపూర్ణత అంటే ఏమిటి, సంపూర్ణత అంటే ఏమిటి ఒక ప్రశ్న. పరిపూర్ణత సంపూర్ణత రెండు ఒకే అర్థంతో ఉన్నాయి. పరిపూర్ణత, వాడిని పరిపూర్ణుని చేయాలి, ఆమెను పరిపూర్ణుని చేయాలి, వాళ్ళని సంపూర్ణులుగా తీర్చిదిద్దాలి అంటే అర్థం ఏమిటంటే, హెబ్రీ పత్రికలో అంటాడు ఈ పరిపూర్ణతకు సంపూర్ణతకు అర్థం ఏమిటో. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం ఒకసారి మీరు చూడగలిగితే, కాలమును బట్టి చూచితే మీరు బోధకులు కావలసి ఉండగా క్రీస్తును గూర్చిన మూలోపదేశములు మీకు మరలా ఒకడు బోధించవలసి వచ్చెను.
మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కారు. మరియు పాలు త్రాగు ప్రతివాడును శిశువే గనుక నీతివాక్య విషయములో అనుభవము లేనివాడై ఉన్నాడు.
శిశువే గనుక
వయస్సు వచ్చిన వారు
అక్కడ వయస్సు వచ్చిన వారు అన్నకాడ సంఖ్య వేసి పుట్టినోట్లో రాశాడు చూడు.
పరిపూర్ణులు.
అద్దుగో, పరిపూర్ణుడు అంటే అర్థం ఏంటంటే వయస్సు వచ్చిన వారు, సంపూర్ణులు అంటే వయస్సు వచ్చిన వారు. చిన్నోడా ఇట్లేమ్మా లేగు, నిలబడి ఇక్కడ అటు తిరిగి వందనాలు చెప్పు అందరికీ. వాడు పరిపూర్ణుడా అసంపూర్ణుడా? అపరిపూర్ణుడా? సరిగా చెప్పాలి మీరు. అసంపూర్ణుడు. ఓకేనా? నీ వయసు ఎంతరా? ఇదిగో ఈయన చూడండి, ఈయన పరిపూర్ణుడా అసంపూర్ణుడా? పరిపూర్ణుడు. దేవుడు ఏ హైట్కి ఏ వెయిట్కి ఇతన్ని నిర్మించడానికి ప్లాన్ చేశాడో ఆ హైట్కి వెయిట్కి చేరుకున్నాడు. ఈయన పరిపూర్ణుడు. ఓకే, ఆ చిన్నోడు ఉన్నాడు, వాడు ఇంకా వాడు అనుకున్న దేవుడు వానికి నియమించినటువంటి హైట్కి వెయిట్కి వాడు ఇంకా రాలా. ఓకే, తెలివిలో కానీ, బరువు మోయటంలో కానీ, జ్ఞానంలో కానీ, వివేచించడంలో కానీ, ఆలోచించడంలో కానీ, పరిశీలించడంలో కానీ, నిర్ణయాలు చేయటంలో కానీ ఇతడికి అవకాశం ఉంది, కానీ వాడికి లేదు. బిస్కెట్ ఇస్తే చాలు ఏం చేస్తే చేస్తాడు వాడు. వాడికి వజ్రాలు ఉంగరం పెట్టండి, వంద రూపాయల నోటు చూపించే ఉంగరం ఇచ్చారా నీకు ఇస్తాను అంటే వందకే ఉంగరం ఇచ్చేస్తాడు, ఎందుకంటే వాడికి తెలియదు. ఇతనికి ఇచ్చారనుకో వజ్రాలు ఉంగరం వందకి ఇస్తావా అంటే ఎట్ట కనపడుతున్నాను రా అంటాడు. అంటే బ్రెయిన్ డెవలప్ అయింది, ఆలోచన విధానం విశాలపరచబడింది, అన్ని విషయాల్లో పరిపూర్ణుడు. ఓకే, పాపం వాడు రైట్. ఇలాంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళని నీ దగ్గరకు పంపిస్తాను, నువ్వు ఇలా చేయాలి, ఓ కాపరి నీ బాధ్యత ఇది అని దేవుడు మాట్లాడుతున్నాడు. అలాంటి వాడిని నీ దగ్గరకు పంపించినప్పుడు నువ్వు ఎలా చేయాలంటే ముందు నువ్వు ఎలా ఉండాలి అంటే ముందు నీవు సబ్జెక్ట్ విషయంలో అవగాహన కలిగి ఉండాలి, నువ్వు సంపాదించాల్సిన ఆధ్యాత్మిక ప్రగతి నువ్వు పొంది ఉండాలి. అప్పుడు మాత్రమే నువ్వు ఏ అంతస్తుకి ఎదుగుతావో ఆ అంతస్తుకి నీ పిల్లల్ని కూడా నువ్వు తీసుకొని రాగలుగుతావు. ఇది ప్రతి కాపరికి, ప్రతి సంఘ నాయకుడికి దేవుడిచ్చినటువంటి గురి, లక్ష్యము, బాధ్యత.
అందుకే పౌలు అంటాడు, ప్రతి మనుషుని క్రీస్తు యేసునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టవలనని పరిచర్యను విస్తరింపజేస్తున్నామని పత్రికలో మాట్లాడతాడు. Thank you నాన్న, కూర్చోరా. చెప్పిన మాట విన్నాడు బుడ్డోడు, మంచి బుడ్డోడు. మరి నాకు కూడా ఆ బాధ్యత అప్పగించబడింది. నా యొద్దకు దేవుడు తీసుకొచ్చినటువంటి ఆత్మల్ని ఏదో ఒక అంతస్తులోకి నేను చేర్చాలి. కానీ బతుకాలమంతా వాళ్ళు వచ్చి కూర్చోవటం, వినటం, కూటం అయిపోగానే వాళ్ళ దారిని వాళ్ళు పోవటం, నా దారిని నేను పోవటం అనేది రైట్ కాదు. అప్పుడు నేను చెప్పిన చదువులోనన్నా లోపం ఉండాలి, లేదా వినేవాళ్ళ బ్రెయిన్లోనన్నా లోపం ఉండాలి. రెండు పర్ఫెక్ట్గా ఉంటే ఖచ్చితంగా సరుకు తేలిద్ది. పరిచారకులన్నా అవుతారు, సువార్థికులన్నా అవుతారు, సువార్థికులన్నా అవుతారు, పరిచారకులన్నా అవుతారు, సేవకులన్నా అవుతారు, కాపర్లన్నా అవుతారు. ఏదో ఒక పనిలోనికి ఇన్వాల్వ్ అవుతారు. ఏ పని చేయని వాళ్ళు ప్రార్థనా పరులన్నా అవుతారు. మొత్తానికి ఎందులో దానిలో పరిచర్యలోకి ఇన్వాల్వ్ చేయాలి. ఇది దైవజనుడి యొక్క లక్ష్యం, గురి, భారం, బాధ్యత. ఈరోజు ఇక్కడికి వచ్చి <clears throat> ఇక్కడ మందిరాన్ని నిర్మించాడు ప్రభుకుమార్. ఏడున్నాడో ఆడున్నాడు. వాస్తవంగా వాళ్ళ అన్యులు, వాళ్ళకి సువార్త తెలియదు, యేసు ప్రభు తెలియదు. దేవుని కృపను బట్టి కొన్ని సంవత్సరాల క్రితం నేను చెప్పగానే సువార్త విన్నాడు. మీలాగే వచ్చి కూర్చొని దేవుని వాక్యం విన్నాడు, మారు మనసు పొందాడు, బాప్తీసము పొందాడు. కొన్ని సంవత్సరాలు ఆధ్యాత్మికంగా ఉపదేశంలో ఎదిగాడు. ఎదిగిన తర్వాత మరి నా బాధ్యత ఏంటి? దేవుని సేవకై వారిని ప్రోత్సహించాలి, పురికొల్పాలి. దేవుడు నా ముందుంచినటువంటి లక్ష్యం, నీ దగ్గర నుండి శిష్యులు తయారు కావాలి. ఎవరు శిష్యులు? నా శిష్యులు కాదు, ప్రభు శిష్యులు తయారు కావాలి. వాళ్ళు బయలు వెళ్ళి ఆయా ప్రాంతాలు సందర్శించి అన్యజనుల మధ్య నా పరిచర్య జరిగించాలి. ఏదో ఒక ఆధారాన్ని నేను అందిస్తాను, ఆ ఆధారాన్ని పట్టుకొని వాళ్ళు వెళ్ళి దైవ సేవ చేయాలి. బాబు, నువ్వు ఎక్కడ సువార్త విన్నావు? అదిగో అంటే అంతకుముందు తెలుసా నీకు యేసు ప్రభు? వాళ్ళు అంతకుముందు విగ్రహారాధికులు, యేసు ప్రభు నెరగనటువంటి వాళ్ళు. దేవుని కృపను బట్టి ఏ ఏ సంవత్సరంలో తెలియదు సువార్త విన్నావు? ముందుకురా.
రెండు వేల పద్దెనిమిది అన్న.
రెండు వేల పద్దెనిమిదిలో సువార్త విన్నాడు. బాప్తీసం ఎప్పుడు?
రెండు వేల పద్దెనిమిది ప సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు అన్న.
రైట్. సేవకి ఎప్పుడు వచ్చావు?
సేవకి రెండు వేల రెండు అన్న.
రెండు వేల ఇరవై రెండు.
ఇరవై రెండు.
రెండు వేల రెండు అంటున్నాడు. టెన్షన్. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఓకే, పద్దెనిమిదిలో పట్టబడ్డాడు. రెండు వేల రెండు అంటే మొత్తం నాలుగు సంవత్సరాలు కరెక్ట్గా. తర్వాత తన బాధ్యత తను తెలుసుకున్నాడు. గొప్ప గొప్ప భక్తులు చేసినటువంటి త్యాగ ఫలంగా మేము రక్షించబడ్డాం, మేము సువార్త విన్నాం, బలపడ్డాం, పరిశుద్ధాత్మను పొందుకున్నాం. మరి భక్తులు సేవ చేసినప్పుడు ఆ సేవలో మేము ఎదిగాం. మరి మేము కూడా దేవుని పని చేయాలి కదా, మేము కూడా సువార్త ప్రకటించాలి కదా అని తన అక్కను తీసుకొని, కొన్ని సంవత్సరాల క్రితం కనిగిరి ప్రాంతానికి వచ్చాడు. తోడబుట్టిన అక్క, తనకంటే పెద్దది ఆడపిల్ల వెంట పెట్టుకుని, ఎందుకంటే అప్పుడు పెళ్లిగాల తనకి. మరి ఒంటరిగా వచ్చి ఒక హౌస్ విజిటింగ్ చేయాలంటే కష్టం, అసలు ఇంట్లోకి రానివ్వరు ఎవరు కూడా. అందుకని తన అక్కని తోడబెట్టుకొని వచ్చాడు. అక్క తమ్ముడు ఇద్దరు కలిసి కనిగిరి ప్రాంతానికి వచ్చి ఆ ప్రాంతంలో తిరిగి ప్రార్థన చేస్తా ప్రార్థన చేస్తా దేవదర్శనం ప్రకారం వచ్చాడు. ఆ ప్రాంతంలో తిరిగి ప్రార్థన చేస్తా ప్రార్థన చేస్తా, మీకు తెలుసా, ప్లాట్ఫామ్ మీద పండుకున్నారు. అంటే వాళ్ళకి నీడనిచ్చే ఆశ్రయం కూడా లేదు, పిలిచి నీళ్ళు ఇచ్చే ఆశ్రయం లేదు, పట్టెడు అన్నం పెట్టే ఆశ్రయం లేదు. కానీ అంత భారం ఎలా వచ్చిందంటే దేవుని కృప, దేవుడు అందించిన ఉపదేశం ఫలితంగా ఇలా సేవకి ఈ ఒక్కడే కాదు, దాదాపు ఒక నూట యాభై మంది వరకు అలా సేవలోనికి వచ్చారు. దేవుని శిష్యులుగా, నా ప్రభు శిష్యులుగా తయారయ్యారు. వాళ్ళు కూడా ఇలాగే అనేక ప్రాంతాలు దర్శించి ఒక్కొక్కరు రెండు మూడు ప్రాంతాల్లో సంఘాలు కట్టి ఇప్పుడు దేవుని సేవ జరుగుతుంది. చాప కింద నీరులాగా దేవుడు తన పరిచర్య జరిగిస్తూ ఉన్నాడు. ఇదంతా హెచ్చుల కోసం, బిల్డప్ కోసం చెప్పట్లా. కాపర్లకు ఒక లక్ష్యం, కాపర్లకు ఒక గురి. కనీసం నేను స్టార్టింగ్లో అనుకున్నాను, నా దగ్గరకు పంపించినటువంటి ఆ గుంపులో నుంచి కనీసం ఒక ఏడుగురు దైవజనుల్ని తయారు చేయాలి, ఒక ఏడుగురిని శిష్యుల్ని తయారు చేయాలి, వాళ్ళని కనీసం ఒక ఏడు ప్రాంతాలకు పంపించాలి, వాళ్ళకు కూడా ఒక లక్ష్యం ఇవ్వాలి. బాబు, మీ జీవితకాల పర్యంతం కష్టపడి సేవ చేసి మీరు ఒక్కొక్కడు ఒక ఏడుగురిని సేవకులుగా తయారు చేయండి అని ఒక లక్ష్యం ఇచ్చి పంపించాలనుకున్నాను. నేను ఏడుగురిని తయారు చేసి ఒక్కొక్కరు ఒక ఏడుగురు దైవజనులను తయారు చేయగలిగితే ఏడేళ్ళు ఏడేళ్ళు నలభై తొమ్మిది ఏడుగురు దైవజనులు ఒక సంఘంలో లేచి వాళ్ళు వెళ్ళి సంఘాలు కట్టి ఒక్కొక్కడు కనీసం ఏడుగురు దైవజనుల్ని ఉత్పత్తి చేయగలిగితే ఒక సేవకుడి సేవా ఫలం దాదాపు యాభై కంటే ఎక్కువ మంది దైవజనులు లెగుస్తారు. నేను భారీ గోలే మీలా, పెద్ద లక్ష్యమే మీలా, చిన్న లక్ష్యం ఏడుగురు. ఒక ఏడుగురు లేకపోయా జీవితకాలం కష్టపడి ఇంకేం పెద్ద వందలాది మంది వేలాది మంది అవసరంలా, పెద్ద మినిస్ట్రీ ఏం చేయాల్సిన అవసరంలా. ఒక ఏడుగురిని తయారు చేయను. నీలాగా భారం కలిగిన వాళ్ళని, సమర్పణ కలిగిన వాళ్ళని, త్యాగబుద్ధి కలిగిన వాళ్ళని, పరిశుద్ధత కలిగిన వాళ్ళని, ప్రార్థనా పరుల్ని, ఆత్మీయుల్ని, సత్యవాక్యం పట్ల రంది కలిగిన వాళ్ళని ఏడుగురిని లేపు. ఆ ఏడుగురికి ఒక్కొక్కడికి ఒక్కొక్క లక్ష్యం. ఒరే బాబు, నేను కష్టపడి ఏడుగురిని తయారు చేశాను, నువ్వు కష్టపడి ఒక ఏడుగురిని తయారు చేయరా బాబు. అప్పచెప్పు, నీ సేవా ఫలం ఎంతో తెలుసా? యాభై మందికి పైచిలుకు. నువ్వు లేపిన వాళ్ళు ఏడుగురు, వాళ్ళు ఒక్కొక్కడు ఏడేడు లేపాడు కదా, ఏడేడు నలభై తొమ్మిది, ఈ ఒక ఏడు నలభై తొమ్మిది ఏడు పెద్దగా నువ్వు ఒకటివి, మళ్ళీ ఏడే వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా ఈ జీవితానికి ఒక యాభై మంది యాభై ఆరు మంది దైవజనులు లేపితే ఇంక అంతకంటే కావాల్సిందే ఉందా? సత్యలోపు సాధ్యం కాదంటావా? పెద్ద లక్ష్యం అంటావా? భారీ గురేం కాదే, సింపుల్ గురి. జస్ట్ అట్లా రాసుకొని గుర్తుపెట్టుకో, ఛాలెంజ్గా తీసుకో, బిడ్డల్ని తరబీదు చేయి. నీకు వంద మంది సంఘం ఉంటే కనీసం వంద మందిలో ఏడుగురు తయారు కదా.
ఏం తయారవుతారన్నా, ఇట్లా లేపినోడు ఇంకో వాడు మనల్ని ముంచేటట్టు తయారవుతారంటే అందరూ ముంచేవాళ్ళు ఎందుకుంటారు? పద్ధతి గల వాళ్ళు కూడా ఉంటారు. ఖచ్చితంగా నమ్మకస్తుల్ని, ఆత్మీయుల్ని, భక్తి నేర్పు, ఆత్మీయత నేర్పు, తయారు చేయి, వదులు. అన్ని జనుల ప్రాంతాలు ఇంకా చాలా ప్రాంతాలు ఉన్నాయి, సేవలు జరుగుతున్నాయి, సేవలు చేసే దైవజనులు సేవ చేస్తున్నారు. ఇప్పుడు పామూరు ప్రాంతంలో కూడా బోల్డన్ని సంఘాలు, పరిచర్యలు ఉన్నాయి. అయినప్పటికీ దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆత్మీయ బిడ్డకు కూడా తలుపు తెరిచాడు. ఇక్కడ దేవుడు కొంతమందిని పరిచయం చేశాడు, వారి ద్వారా వచ్చాడు. ఇప్పుడు చిన్న పరిచర్య ప్రారంభమైంది. ఇప్పుడు ఆదివారం ఎంతమంది ఆరాధించుకుంటారు నాయన?
ఒక డెబ్బై మంది వస్తున్నారన్న.
అది ఒక డెబ్బై మంది కలిసి ఆరాధించుకుంటా ఉన్నారు ఈ ప్రాంతంలో. ఇప్పుడు చాలామంది భారీ బహిరంగ సభలు పెట్టి ఆ సభల్లో తిరుగుతా తిప్పలు పడతా ఉంటే ఈ షాలేం రాజు ప్రయాణం అంతా డిఫరెంట్గా ఉంటుంది ఏందిరా అని అనిపిస్తుంది కొంతమందికి. నా ప్రయాణం ఇది. సరుకును ఉత్పత్తి చేసుకుంటూ, వ్యక్తుల్ని తయారు చేసుకుంటూ, శిష్యత్వంలోకి తీసుకొచ్చుకుంటూ, వాళ్ళ ద్వారా కొన్ని ప్రాంతాలకు వాళ్ళని పంపిస్తూ ప్రోత్సహిస్తూ, వాళ్ళు ఒకవేళ కష్టపడి అక్కడ ఫలించగలిగితే వెళ్ళి ఆ ఫలింపును చూసి వాళ్ళ కోసం ప్రార్థన చేసి మందిరం సిద్ధపరిచి దాన్ని ఓపెన్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేస్తా తిరుగుతున్నా. ఇప్పటికీ చాలా ప్రాంతాలు తిరిగాను, ఇంకా చాలా ప్రాంతాలు రేపు మందిరం ఓపెనింగ్ ఉంది, ఎల్లుండి ఉంది, ఆ తర్వాత రోజు ఉంది, వరుసగా రోజు మందిరాలు ఓపెనింగ్లు ఉన్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. మనం పరిచర్య మొదలు పెట్టాము అంటే దాని ఫలింపును చూడకుండా మనం పని చేస్తే అది అర్ధరహితమైన పని. రేపు లెక్క లెక్క దగ్గరకు వచ్చినప్పుడు తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఏం చేశారు నీకు ఇచ్చిన ఆత్మల్ని? ఎక్కడ వేసిన గొంగళ్ళు ఎక్కడన్నట్టు ఆడే కూర్చోబెట్టావు. నాలుగు ప్రాంతాలు ఏమన్నా పట్టుకున్నావా? రాజులు ఏం చేయాలో, రాజుల లక్ష్యం ఏంటి? రాజులు విస్తరించాలి, శత్రుగవుల్ని స్వాధీనం చేసుకోవాలి. పోరాడలేని రాజువి, సైన్యాన్ని తయారు చేయలేని రాజు అని రేపు దేవుడు నిన్ను లెక్కడిగితే సిగ్గుతో తలదించుకోవాలి. ఆ పరిస్థితి రాకుండా మనం జాగ్రత్త పడాలి. ఇది దైవజనులకు నా సలహా. ఇంతే సంగతులు. దేవునికి స్తోత్రం. నేను చేస్తున్న పని అది. ఎందుకంటే పరిచర్య చేస్తే శేషం ఉండాలి. ఏదో వెళ్ళాం, పెట్టాం, చేసాం, అయిపోయింది, ముగించాం, వచ్చాం అన్నట్టుగా నాకు ఇష్టం లేదు. అది బిల్డప్ తప్ప వర్క్ జరగదు. అందుకని నేను దాని మీద మనసు పెట్టలే. ఏ లేకపోతే భారీ హడావులు చేసి మూడు రోజులు పెట్టి పటపట్లాడిచ్చేసి ఎవరి దారిని వాళ్ళు పంపించిన ఆధారం నేను పోవచ్చు. ప్రయోజనం ఏముంది? ఆత్మల రక్షణ కార్యం జరగదు, ఒక సంఘక్షేమం జరగదు, ఒక సంఘ స్థిరత్వం జరగదు, నిర్మాణం జరగదు. దానివాళ్ళు దానికి ఉన్నారు, సువార్థికులు తిరుగుతూ ఉన్నారు. నాకు ఇచ్చిన లక్ష్యంలో నేను పని చేస్తున్నా, నా పనిలో నేను క్లియర్గా ఉన్నా, స్పష్టంగా ఉన్నా, నా వర్క్ మొత్తం కూడా ఫుల్ క్లారిటీ. వంద మంది ప్రజలు గ్యాదర్ అయినప్పటి నుంచి మొదలుపెట్టి ఒక్కొక్కరిని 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 సిద్ధపరచుకుంటే దేవుని కృపను బట్టి ఈరోజు ఇన్ని ప్రాంతాలకి రావటం జరిగింది. ఈరోజు రావటం వల్ల ఒక అడ్రస్ ఉంది నాకు పరిచర్యకి. ఓకే, నాకంటూ కొంతమంది సంఘం, సమూహం, పరిచర్య, కొంతమంది ఆత్మీయ బిడ్డలు ఇక్కడుండి నాకు కనెక్ట్ అయి ఉన్నారు. నా ఆత్మీయ బిడ్డ ద్వారా, నా ద్వారా దేవునికి కనెక్ట్ అయి ఉన్నారు.
ప్రతి దైవజనుడు కనీసం ఒక ఏడు ప్రాంతాలు పట్టుకునేటట్టు లాంటి లక్ష్యం కలిగి ఉంటే నా తండ్రి తప్పకుండా ఆ లక్ష్యాన్ని దీవిస్తాడు. దైవజనులు వీళ్ళు వీళ్ళు ఈ పక్కనోళ్ళు ఈ పక్కనోళ్ళు ఈ ఛాలెంజ్ తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఇది లక్ష్యంగా భావించి ఇక పనిలో ముందుకెళ్తారని నేను అనుకుంటున్నాను. దేవుడు సంఘాన్ని గురించి మాట్లాడుతూ వ్యూహిత సైన్య సమభీకర రూపిణి అని మాట్లాడాడు. అంటే వ్యూహం లేకుండా ప్రయాణం చేయదు నా సంఘం. నా బిడ్డలు వ్యూహం లేకుండా ప్రయాణం చేసేవాళ్ళు కాదు, వ్యూహాత్మకంగా పనిచేసేవాళ్ళు, ప్రయాణం చేసేవాళ్ళు నా బిడ్డలను నా ప్రభు మెచ్చుకున్నాడు కనుక వ్యూహం లేని, పథకం లేని ప్రయాణం అర్థవంతం కాదు, జ్ఞానశూన్యమైంది కనుక అది ప్రభు మెచ్చుకోడు కనుక అందరికీ కూడా సేవకులు సేవకులు అంటూ దూరంగా ఉన్నోళ్ళు, దగ్గరలో ఉన్నోళ్ళు అందరికీ ఇది పాఠంగా ఉంటుందని ఈ మ్యాటర్ చెప్పాను. ఆ ప్రయాణంలోనే నేను ఈరోజు పామూరు కూడా వచ్చాను. ఇంతవరకు ఈ మ్యాటర్ ముగిస్తున్నా. ఇప్పుడు వాక్యం రండి. దానియేలు గ్రంథము.